Welcome to Virupakshi news channel. Cricket రంగంలో ప్రతిష్టాత్మక ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ వేలం పాటకు ఏపీ నుంచి ఎంపికైన 11 మందిలో చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం అనుప్పల్లి పంచాయతీకి చెందిన ఎద్దల గిరీష్ కుమార్ రెడ్డి ఎంపిక కావడం పట్ల తుడా మాజీ చైర్మన్, వైసీపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తూ ఒక ప్రకటనలో అభినందనలు తెలిపారు. గిరీష్ కుమార్ రెడ్డిని గ్రామీణ ప్రాంత యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. గిరీష్ కుమార్ రెడ్డి మారుమూల గ్రామంలో పుట్టి ఉన్నత చదువులతో పాటు క్రికెట్ మీద ఆసక్తి పెంచుకొని ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని అంచెలంచెలుగా ఎదగడం సంతోషంగా ఉందన్నారు. క్రికెట్ పోటీలలో స్కూల్, జిల్లా, రాష్ట్ర స్థాయిలో జరిగిన పోటీల్లో పాల్గొని ఫాస్ట్ బౌలర్గా గుర్తింపు తెచ్చుకోవడం, జూలై మాసంలో జరిగిన ఏపీపీఎల్ టోర్నీలో 4 మ్యాచ్లలో 9 వికెట్లు తీసి రాణించడం, తాజాగా ఐపీఎల్ వేలంకు ఎంపిక కావడం అతని ప్రతిభకు నిదర్శనమన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.